Good morning all. ఈరోజు కౌటిల్య అర్థశాస్త్రంలో అధ్యాయం 10లో ప్రకరణం 6 గురించి తెలుసుకోబోతున్నాం. రహస్య పరీక్షల ద్వారా అమాత్యుల శుచిత్వాశుచిత్వముల నిరుంగుట. అందులో 1, మంత్రి పురోహితుల సలహాతో సామాన్య పరిపాలన శాఖలయందు అమాత్యులను నియమించి రహస్య పరీక్షల ద్వారా వారి శుచిత్వమును రాజు పరిశోధించవలెను. 2. యజ్ఞము చేయు అధికారము లేని వాని చేత యజ్ఞము చేయించవలసినదని గాని, అట్టివానికి శాస్త్రోపదేశము చేయవలసినదని గాని ఆజ్ఞాపించి ఆ ఆజ్ఞను తిరస్కరించిన వాడను కారణము చేతనని పౌరోహిత్య పదవి నుండి తొలగించినట్లు రాజు నటించవలెను. 3. అతడు గూఢచారులతో కూడి ఒక్కొక్క అమాత్యుని శపథ పూర్వకముగా నిట్లు పురికొల్పెను. ఈ రాజు అధార్మికుడు. అతని స్థానే అతని కుటుంబమునకు చెందిన మరియొకని గాని, బంధింపబడియుండు రాజపుత్రుని గాని, రాజ కుటుంబమునకు చెందిన ఇంకొకని గాని, రాజ్యమునకు మూలస్తంభమగు నుండి మరియొకనిని మంత్రిని గాని, సామంతుని గాని, ఆటవిక ప్రభువుని గాని మనమందరము కలిసి రాజుగా ఏర్పరచుకుంటే మంచిది. అందరూ దీనికి సమ్మతించిన వారు. నీ మాట ఏమిటి అని. 4. అతడి సూచనను తిరస్కరించిన ఎడల శుచి అని భావించవచ్చు. ఇది ధర్మపూర్వకమైన రహస్య పరీక్ష. 5. దుష్టులకు సహాయం చేసిన వాడన్న కారణమును పదవి నుండి తొలగింపబడినట్లు నటించు సేనాపతి రాజ్య వినాశమునకై గూఢచారుల ద్వారా ఒక్కొక్క అమాత్యుని ధనముచే లోభపెట్టి అందరూ దీనికి సమ్మతించిన వారు. నీ మాట ఏమిటి అని అడగవలెను. 6. అతడి సూచనను తిరస్కరించిన ఎడల శుచి అని భావించవచ్చును. ఇది లోభపూర్వకమైన రహస్య పరీక్ష. 7. అమాత్యులు అందరికీ విశ్వాసపాత్రులైనట్టు అంతఃపురమందు సహితము సత్కారము పొందుచున్నట్టు పరివ్రాజిక ఒక్కొక్క అమాత్యునితో రహస్యముగా రాజమహిషి నిన్ను వలచినది. నీతో సమానముగను ఏర్పాటు గావించియున్నది. ఇదిగాక అధిక ధనము కూడా నీకు లభించగలదు అని మభ్యపెట్టవలెను. 8. అతడు దీనికి తిరస్కరించిన యెడల శుచి అని భావించవచ్చు. ఇది కామపూర్వకమైన రహస్య పరీక్ష. అమాత్యులతో నొకడు విందు నిమిత్తమై తక్కిన అమాత్యులనందరినీ ఆహ్వానించవలెను. 10. దానికి కోపించినట్లు నటించి వారిని రాజు కారాగారములో బంధించవలెను. 11. అంతకు పూర్వమే అచ్చట బంధించబడిన కపట శిష్యుడొకడు అర్ధమానమును కోల్పోయిన ఆ అమాత్యులతో నొక్కొకనికి ఈ రాజు దుర్మార్గుడు, ఇతనిని చంపి ఇంకొకనికి రాజుగా నేర్పరచుకొందుము, అందరికీ అది ఇష్టము, నీ మాట ఏమిటి అని అడగవలెను. 12. అతడి సూచన తిరస్కరించిన యెడల శుచి అని అనుభవించు. ఇది భయమూలకమైన రహస్య పరీక్ష. 13. వీరి ధర్మ పరీక్షలో నిలబడని వారిని న్యాయస్థానంలోని ఉద్యోగులందును నేరము చేసిన వారిని పట్టుకొనుటయందును లోభ పరీక్షలో నిలబెట్టిన వారిని సమాహర్త సన్నిహిత కార్యములలోను కామ పరీక్షలో నిలబడిన వారిని రాజప్రసాదము లోపములను వెలుపలను వివాహ స్థానమును రక్షణ భయపరీక్ష నిలబడిన వారిని రాజుకు సన్నిహితములగు కార్యములందు నియమించవలెను. 14. అన్ని పరీక్షలు నిలబడిన వారిని మంత్రులుగా నియమించవలెను. ఏ పరీక్షను నిలబడని అశుచులను గనులలోను వన్య పదార్థములను అడవులలోను ఏనుగుల అడవులలోను కర్మాగారములు నియమించవలెను. త్రివర్గ ధర్మార్థ కామ పరీక్షలకు భయపరీక్షలకు నిలబడిన అమాత్యులను వారి వారి శుచిత్వమును బట్టి వారి వారికి ఆహార్యములు ఉద్యోగములందు నియమించవలెను. కానీ ఆచార్యులు విధించియున్నారు. కానీ అమాత్యుల శుచిత్వము శోధించుట ఏ పరిస్థితిలో కూడా రాజు తనను గాని పట్ట మహిషిని గాని లక్ష్యముగా చేయరాదు అని కౌటిల్యుడు. నీటిని విషము చేత కలుషితం చేసినట్టు దోషరహితమైన వారిని దోషమునకు లోబడినట్టు చేయరాదు. ఇదేనని.